ఓటు హక్కు వినియోగించుకున్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా. ఉండవల్లిలో ఓటు హక్కు వినియోగించుకున్న తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, ఆయన సతీమణి భువనేశ్వరి. నారా లోకేష్, ఆయన సతీమణి బ్రాహ్మిణి. మచిలీపట్నం హిందూ కళాశాలలో ఓటు హక్కు వినియోగించుకున్న ఎమ్మెల్యే పేర్ని నాని, ఆయన సతీమణి, కుమారుడు ఎమ్మెల్యే అభ్యర్థి పేర్ని కిట్టు. అవనిగడ్డ బూత్ నెంబర్ 153లో ఓటు హక్కు వినియోగించుకున్న వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ సీమా చంద్రశేఖరరావు. మంగళగిరిలో ఓటు హక్కు వినియోగించుకున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ దంపతులు. హిందూపురంలోని ఆర్టీసీ కాలనీ పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్న నందమూరి బాలకృష్ణ, ఆయన సతీమణి వసుంధర. అవనిగడ్డలోని పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్న ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు, ఆయన సతీమణి. చల్లపల్లి జడ్పీ హైస్కూల్లో ఓటు హక్కు వినియోగించుకున్న మాజీ MLA Paturu Ramaiah. BJP party Lok Sabha అభ్యర్థి పురంధేశ్వరి ఓటు హక్కు వినియోగించుకున్నారు. మచిలీపట్నం, అవనిగడ్డ నియోజకవర్గంలోని ఓటర్లు తమ ఓటును విధిగా వినియోగించుకున్నారు.